మనలో చాలామందికి బంగారమంటే కేవలం ఓ నగ మాత్రమే కాదు, కష్టకాలంలో నేనున్నానంటూ భరోసా ఇచ్చే ఓ ఆర్థిక భద్రత. అలాంటి బంగారంపై లోన్ తీసుకునే విషయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని చాలా ముఖ్యమైన మార్పులు తీసుకొచ్చింది. మరి కొత్త రూల్స్ వల్ల లోన్ తీసుకునే మనలాంటి వాళ్లకు ఎలాంటి మేలు జరుగుతోందో ఈరోజు వివరంగా చూద్దాం.
బంగారం మీద లోన్ తీసుకోవడం అవసరానికే ఆదుకుంటుంది, నిజమే. కానీ మనసులో ఎక్కడో ఓ చిన్న భయం ఉంటూనే ఉంటుంది కదా. మన బంగారం సేఫ్గా ఉంటుందా? దానికి సరైన విలువ కట్టారా? లోన్ తీర్చేశాక మన బంగారం మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెనక్కి వచ్చేస్తుందా? ఇలాంటి ప్రశ్నలు చాలామందిని ఇబ్బంది పెడుతుంటాయి. అయితే సరిగ్గా ఇలాంటి భయాలకు, అనుమానాలకు చెక్ పెట్టడానికే ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముందుకొచ్చింది. లోన్ తీసుకునే వాళ్ల హక్కులను కాపాడటానికి, వాళ్ల ప్రయోజనాలే ముఖ్యమని భావించి ఈ కొత్త గైడ్లైన్స్ను తీసుకొచ్చింది. ఇదొక మంచి మార్పు అని చెప్పాలి. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా గోల్డ్ లోన్స్లో వస్తున్న ఈ కొత్త మార్పుల గురించి, ఆ తర్వాత లోన్ తీసుకునేవారికి ఎలాంటి లాభాలున్నాయో, మన బంగారం భద్రతకు ఏ రూల్సున్నాయో, మన హక్కులేంటో, చివరగా ఈ కొత్త రూల్స్ ఎప్పటినుంచి అమల్లోకి వస్తాయో అన్నీ వివరంగా మాట్లాడుకుందాం. ఓకే, ముందుగా బంగారు రుణాలలో ఒక కొత్త శకం అని ఎందుకంటున్నామో చూద్దాం. ఆర్బీఐ తీసుకొచ్చిన ఈ కొత్త రూల్స్ దేశంలో ఉన్న అన్ని కమర్షియల్ బ్యాంకులకు, ఎన్బీఎఫ్సీలకు, అంటే నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీలకు, ఇంకా కోఆపరేటివ్ బ్యాంకులకు కూడా వర్తిస్తాయి. సింపుల్గా చెప్పాలంటే ఇకపై బంగారం, వెండి రుణాల విషయంలో దేశవ్యాప్తంగా ఒకే రకమైన పద్ధతి ఉంటుందన్నమాట. ఇక మనకు అత్యంత ముఖ్యమైన విషయం, ఈ మార్పుల వల్ల లోన్ తీసుకునే వాళ్లకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? ముఖ్యంగా చిన్న మొత్తంలో లోన్ తీసుకునే వాళ్లకు ఇది నిజంగా ఓ గుడ్ న్యూస్.
అతిపెద్ద మార్పు లోన్ టు వాల్యూ అంటే ఎల్టీవీ రేషియోలో వచ్చింది. ఇప్పటిదాకా మన బంగారం విలువలో డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే లోన్ ఇచ్చేవాళ్లు. కాని ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం రెండున్నర లక్షల రూపాయల వరకు లోన్ తీసుకుంటే మీ బంగారం విలువలో ఏకంగా ఎనభై ఐదు శాతం వరకు లోన్ వస్తుంది. అంటే మన అవసరానికి ఇప్పుడు ఎక్కువ డబ్బు చేతికొస్తుందన్నమాట.
ఇది మరో సూపర్ బెనిఫిట్. రెండున్నర లక్షల లోపు గోల్డ్ లోన్ కోసం ఇప్పుడు ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్ చూపించక్కర్లేదు. మీ క్రెడిట్ స్కోర్ ఎంతుందో కూడా ఎవరూ చెక్ చేయరు. దీనివలన ముఖ్యంగా పల్లెటూళ్లలో ఉండేవాళ్లకు, తక్కువ ఆదాయమున్న వాళ్లకు లోన్ తీసుకోవడం చాలా చాలా ఈజీ అయిపోతోంది. అట్లాగే ఒక వ్యక్తి ఒక బ్యాంకులో లేదా ఎన్బీఎఫ్సిలో ఎంత బంగారం, వెండి తాకట్టు పెట్టొచ్చు అనే దానిపై కూడా క్లియర్గా లిమిట్స్ పెట్టారు. ఉదాహరణకి ఒక కిలో వరకు బంగారు నగలు, యాభై గ్రాముల వరకు బంగారు నాణేలు పెట్టొచ్చు. ఈ లిమిట్ ఆ సంస్థకున్న అన్ని బ్రాంచులకు కలిపి వర్తిస్తుంది. దీనివల్ల అంత ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది.
మనందరికీ ఉండే అతి పెద్ద టెన్షన్ తాకట్టు పెట్టిన మన బంగారం ఏమవుతుందోనని కదా? ఇకపై ఆ భయం అవసరం లేదు. మన బంగారం భద్రత కోసం, దాన్ని టైంకి మనకు తిరిగిచ్చేయడం కోసం ఆర్బీఐ చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది.
ప్రాసెస్ చాలా సింపుల్. మీరు లోన్ మొత్తం తిరిగి కట్టేసిన వెంటనే బ్యాంక్ లేదా ఫినాన్స్ కంపెనీ అదే రోజు లేదా మహా అయితే ఏడు వర్కింగ్ డేస్లోపు మీ బంగారాన్ని మీకు తిరిగి ఇచ్చేయాలి. ఇది ఇప్పుడు వాళ్ల బాధ్యత.
ఒకవేళ ఆ ఏడు రోజుల గడువు దాటినా మీ బంగారం తిరిగివ్వలేదనుకోండి, అప్పుడు అసలు విషయముంది. వాళ్ళు ఆలస్యం చేసిన ప్రతి రోజుకు మీకు ఐదు వేల రూపాయల జరిమానా కట్టాలి. చూశారా, ఈ ఒక్క రూల్ చాలు బారోయర్ చేతికి ఎంత పవరొస్తుందో చెప్పడానికి.
ఒకవేళ ఎవరైనా లోన్ కట్టలేని పరిస్థితి వస్తే వాళ్ల బంగారాన్ని వేలం వేయాల్సి వస్తుంది. అక్కడ కూడా లోన్ తీసుకున్న వాళ్లను మోసం చెయ్యకుండా రూల్సున్నాయి. వేలానికి ముందు ఖచ్చితంగా నోటీసివ్వాలి. వేలం ధర అప్పటి మార్కెట్ విలువలో కనీసం తొంభై శాతం ఉండాలి. అంతేకాదు, అప్పు పోగా ఏమైనా డబ్బు మిగిల్తే దాన్ని ఏడు రోజుల్లోగా మీకు తిరిగి ఇచ్చేయాలి.
ఈ కొత్త రూల్స్ అన్నింటి వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశమేంటంటే ట్రాన్స్పరెన్సీని పెంచడం. అంటే ప్రతి విషయం మనకు స్పష్టంగా తెలియాలి, మన హక్కులేంటో మనకో అవగాహన ఉండాలి.
ఇది మనకు లభించిన చాలా ముఖ్యమైన హక్కు. లోన్కు సంబంధించిన అన్ని రూల్స్, కండిషన్స్, మీ బంగారం విలువను ఎలా లెక్కగట్టారు, ఇలాంటి వివరాలన్నీ మీకు అర్థమయ్యే భాషలో, అంటే తెలుగులో అయితే తెలుగులో స్పష్టంగా రాసివ్వాలి. ఒకవేళ లోన్ తీసుకునే వాళ్లకు చదవడం రాకపోతే ఒక ఇండిపెండెంట్ విట్నెస్ ముందు ఈ వివరాలన్నీ వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాలి.
ఇన్ని మంచి మార్పుల గురించి తెలుసుకున్నాం కదా, చాలా బావున్నాయి. మరి ఇవన్నీ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి? ఆ ముఖ్యమైన తేదీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
దయచేసి ఈ తేదీని గుర్తుంచుకోండి, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఆ రోజు నుంచి ఈ కొత్త రూల్స్ అన్నీ అమల్లోకొచ్చేస్తాయి. అయితే ఒక విషయం, ఇవి ఆ తేదీ తర్వాత తీసుకునే కొత్త లోన్స్కు మాత్రమే వర్తిస్తాయి. అంతకంటే ముందు తీసుకున్న పాత లోన్లు పాత రూల్స్ ప్రకారమే నడుస్తాయి. కాబట్టి ఫైనల్గా మనం తెలుసుకోవాల్సిందేంటంటే, ఆర్బీఐ తీసుకొచ్చిన ఈ కొత్త నియమాల వల్ల గోల్డ్ లోన్ ప్రాసెస్ ఇప్పుడు మనకు మరింత సురక్షితంగా, పారదర్శకంగా, అన్నింటికన్నా ముఖ్యంగా ఎక్కువ ప్రయోజనకరంగా మారింది. అంటే కస్టమర్గా మన హక్కులను కాపాడటానికి ఆర్బీఐ వేసిన ఓ పెద్ద అడుగు ఇది.
ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన లేటెస్ట్ విషయాలపై మీకు స్పష్టమైన విశ్లేషణ కావాలంటే దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.